అందరికీ నమస్కారం. కొంచెం పుల్లగా, కారంగా, నోటికెంతో రుచిగా ఉండడంతో పాటు ప్రత్యేకమైన పద్ధతిలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేలా చేసుకునే శ్రీకాకుళం సాంప్రదాయ వంటకం guna pulusu ఎలా చేయాలో చూద్దాం. ఈ guna pulusu చేయడం కోసం అన్నిటికంటే ప్రధానమైన ఇంగ్రీడియంట్ ఏంటంటే మునగాకు. లేత మునగాకును తీసుకుని దీన్ని కాడలు లేకుండా నీట్గా ఒలిచి రెడీ చేసుకోవాలి. మునగాకు కంటి చూపుకి, ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో మనందరికీ తెలిసిందే. ఇలా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ మునగాకుని గోనపులుసులో వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ ఇంకా ఫ్లేవర్ కూడా వస్తాయి. ఈ లేత ఆకుని నీళ్లలో వేసి ఒకసారి బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 4-5 వంకాయల్ని కట్ చేసుకుని ఇలా ఉప్పు నీళ్లలో వేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత 2 మునక్కాడల్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. వీటితో పాటు ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు, ఒక టమాటాని సన్నగా కట్ చేసిన ముక్కలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పులుసులో వేసే మరొక స్పెషల్ ఇంగ్రీడియంట్ అయిన పచ్చి పనసకాయ ముక్కల్ని కూడా తీసుకోవాలి. ఇలా guna pulusu చేసుకోవాలన్నా లేదా పనసకాయ కూర వండుకోవాలన్నా కానీ మనకి ఎప్పుడు పడితే అప్పుడు పనసకాయ ముక్కలు దొరకవు కాబట్టి ఇక్కడ నేను లేత పనసకాయలు దొరికే సీజన్లోనే పనసకాయని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కొన్ని నీళ్లలో కొద్దిగా ఉప్పు, పసుపు వేసి 2-3 నిమిషాల పాటు ఉడికించి వీటిని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటాను. ఈ పనసకాయ ముక్కలు మీ దగ్గర అవైలబుల్గా ఉన్నట్లయితే వేసుకోవచ్చు, లేదంటే ఇవి లేకుండా కూడా పులుసు చేసుకోవచ్చు. తర్వాత ఈ పులుసు చేయడం కోసం తప్పనిసరిగా మట్టి పాత్రను మాత్రమే తీసుకోవాలి. ఒకవేళ మట్టి పాత్ర అందుబాటులో లేనట్లయితే స్టీల్దైనా వాడుకోవచ్చు, కానీ అల్యూమినియం లాంటివి మాత్రం వాడకూడదు. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు, ఇంకా పనసకాయ ముక్కలు, మనం రెడీ చేసి పెట్టుకున్న మునగాకంతా వేసుకోవాలి. ఇక్కడ పనసకాయ ముక్కలు నేను 1 కప్పు వరకు వేశాను. అలాగే మునగాకు కూడా 1 కప్పు వరకు వేస్తున్నాను. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని 1 స్పూను పసుపు, 3 స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఈ పులుసులో కారం కోసం పచ్చిమిర్చి వేయం కాబట్టి తినే కారానికి తగ్గట్టు ఇలా కారం, అలాగే తాలింపులో ఎండుమిర్చీలు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు అరకప్పు వరకు మంచి క్వాలిటీ ఉండే బెల్లాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లమంతా కరిగి ఈ ముక్కలన్నీ కొంచెం మెత్తబడేలా చేత్తో ఒకసారి గట్టిగా పిసుకుతూ కలపాలి. ఇదంతా ఒకసారి కలిపిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ ముక్కలను కూడా వేసి మరోసారి కలుపుకోవాలి. ఇలా కూరగాయ ముక్కలన్నింటినీ గట్టిగా కలపడం వల్ల ఇందులో ఉండే జ్యూసెస్ అన్నీ బయటికి వచ్చి ముక్కలు ఈజీగా ఉడకడంతో పాటు పులుసు టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇందులో 4-5 రెమ్మల వరకు లేత కరివేపాకును కూడా వేసుకోవాలి. శ్రీకాకుళం ప్రాంతంలో పెళ్ళిళ్ళలో ఎక్కువగా చేసే ఈ వంటకం ఇంట్లో చేయడం కష్టం అని అనుకుంటూ ఉంటారు, కానీ ఇలా సింపుల్గా ఈజీగా కూడా చేసుకోవచ్చు. అయితే ఈ పులుసుకి పనసకాయ ముక్కలు ఇంపార్టెంటే, కానీ అవి లేకపోతే మిగతావన్నీ వేసుకుని కూడా పులుసు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ముక్కలు ఉడకడం కోసం ఒక కప్పు వరకు నీళ్లు పోసి ఒకసారి కలిపి స్టవ్ మీద పెట్టి మూత వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి నెమ్మదిగా ఉడకనివ్వాలి. కూరగాయలన్నీ చక్కగా ఉడికితేనే ఈ పులుసు మరింత రుచిగా ఉంటుంది. ఈ ముక్కలు ఉడికేలోగా గుప్పెడు చింతపండు తీసుకుని దీన్ని ఒకసారి బాగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఈ పులుసులో మునగాకు వేయడం వల్ల పులుసు కొంచెం ఒగరుగా ఉంటుంది కాబట్టి చింతపండు కొంచెం ఎక్కువే పడుతుంది. మీరు వాడే చింతపండుకి ఎంత పులుపు ఉంటుందో చూసుకుని దాన్ని బట్టి మీ టేస్ట్కి తగ్గట్టు ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇందులో నీళ్లు పోసి కొద్దిసేపు నానబెట్టుకుని ముందుగా ఇలా చిక్కటి రసం తీసుకొని ఆ తర్వాత మరికొన్ని నీళ్లు వేసి ఇందులో ఉండే రసం అంతా పూర్తిగా తీసుకోవాలి. అయితే ఇక్కడ కూరగాయ ముక్కలు పొయ్యి మీద పెట్టిన తర్వాత చింతపండు రసం తీయడం చూపిస్తున్నాను, కానీ కావాలంటే ముందే తీసి రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పులుసులో వేసే చిన్న మసాలా పౌడర్ కోసం స్టవ్ మీద ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల బియ్యాన్ని వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో 3 స్పూన్ల ధనియాలు, 1 స్పూను జీలకర్ర కూడా వేసి ఇవి మాడిపోకుండా కమ్మటి వాసన వచ్చే వరకు వేయించుకోవాలి. గూన పులుసులో ఈ పొడి వేయడం వల్ల పులుసు కొంచెం చిక్కబడ్డంతో పాటు మంచి ఫ్లేవర్తో గుమగుమలాడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇలా చక్కగా వేగిన వీటిని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఉడుకుతున్న ముక్కల్ని మూత తీసి ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ సరిగా ఉడకకపోతే మరికొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకోవచ్చు. అయితే ఇవి ఉడకడానికి సరిపడినన్ని నీళ్లు లేనట్లయితే ఇందులో వేడి నీళ్లు కొంచెం పోసి ఉడికించుకోవచ్చు. అంతేకాని చల్లటి నీళ్లు మాత్రం పోయకూడదు. కూరగాయ ముక్కలన్నీ చక్కగా ఉడికిన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోవాలి. ఇలా చింతపండు పులుసు వేసేటప్పుడు కావాలంటే కొద్దిగానే వేసుకుని ఆ తర్వాత టేస్ట్ చెక్ చేసుకుని మీరు తినే పులుపుకు తగ్గట్టు కావాలంటే మరికొంచెం యాడ్ చేసుకోవచ్చు. పులుసు మనకి ఎలాంటి కన్సిస్టెన్సీలో కావాలో దాన్ని బట్టి నీళ్లను కూడా వేసుకోవాలి. నీళ్లు వేసుకుని ఇదంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసి ఉప్పు కారం లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం కారం తక్కువైందని కొద్దిగా కారం అలాగే కొంచెం బెల్లాన్ని కూడా వేస్తున్నాను. ఇదంతా ఒకసారి బాగా కలిపి గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసుకోవాలి. పులుసు ఇంకా పల్చగా ఉంటే ఇష్టపడేవాళ్ళు మరికొన్ని నీళ్లు వేసుకోవచ్చు.
ఈ మసాలా పొడి కూడా వేసుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మూత పెట్టి నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఇది ఎక్కువసేపు మరిగితేనే టేస్ట్ బాగుంటుంది. ఇదంతా ఇలా చక్కగా ఉడికిన తర్వాత స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు వేయడం కోసం మరొక మట్టి పాత్రను స్టవ్ మీద పెట్టుకొని 4-5 స్పూన్ల వరకు వేరుశనగ నూనె వేసి కాగిన తర్వాత 1 స్పూను ఆవాలు, పావు స్పూను మెంతులు, అర స్పూను జీలకర్ర, 1 స్పూను ధనియాలు, 2-3 ఎండుమిర్చిలను కట్ చేసిన ముక్కలు వేసి మంట లో ఫ్లేమ్లో ఉంచి ఇవన్నీ చక్కగా వేగే వరకు కలుపుతూ వేయించుకోవాలి. సాధారణంగా మనం తాలింపులో ధనియాలు వేసుకోం, కానీ ఈ గోన పులుసుకు మాత్రం తప్పకుండా వేస్తారు. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత 5-6 వెల్లుల్లిని దంచి వేసుకుని ఒకసారి కలిపి ఒక ఉల్లిపాయని చాలా సన్నగా పొడవుగా కట్ చేసిన ముక్కలు వేసి ఇవి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు కలుపుతూ వేయించుకోవాలి. మనం రెగ్యులర్గా చేసుకునే వెజ్ కూరలు, ఇంకా పప్పు, సాంబార్, రసం ఇలాంటివి ఏవి చేసినా కానీ తాలింపు కోసం వేరుశనగ నూనె వాడుకున్నట్లయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు ఖచ్చితంగా ఇలా ఎర్రగా వేగనిచ్చి చివర్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఒకసారి కలిపి ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న పులుసు వేసుకోవాలి. ఇక్కడ నేను పులుసును తీసుకొచ్చి తాలింపులో వేస్తున్నాను, కానీ ఒకవేళ మీకు మీద పడుతుందన్న భయం ఉన్నట్లయితే ఈ తాలింపుని నేరుగా పులుసులో వేసుకుని చక్కగా కలిపి వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ guna pulusu కొంచెం పుల్లగా, కారంగా, తీయగా ఉంటుంది కాబట్టి దీనికి సైడ్ డిష్ లాగా ముద్దపప్పు పెట్టుకుని తిన్నట్లయితే చాలా చాలా రుచిగా ఉంటుంది. మంచి కూరగాయల కాంబినేషన్తో పాటు బోలెడంత మునగాకు వేసుకుని ఎంతో రుచిగా మంచి ఫ్లేవర్తో చేసుకునే ఈ ప్రత్యేకమైన సాంప్రదాయ వంటకం మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్లో వీడియోస్ ఎవరైనా ట్రై చేసేటప్పుడు వీడియో స్కిప్ చేయకుండా ఓపిగ్గా చూసి టిప్స్ అన్నీ జాగ్రత్తగా విని అప్పుడు ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా ఉండడం కోసం బెల్ బటన్ నొక్కండి. Thanks for watching.